హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మొక్కుతా ఏమైతుందిరా? పెళ్ళంకాలు మొక్కున్నాడు చెప్పు, నువ్వు మొక్కుతలేవా?
మరి అంతలా వచ్చి నీ నీ
మొక్కుతలేవా నువ్వు?
నీ మరి పెన్నను గుంజినారా?
నువ్వు మొక్కుతలేవరా నీ పెళ్ళంకాలు?
ఇక రామ రామో రఘురామ దేవా, ఈ కాళీ మాయా నాకు దోసరాయే. రామ రామో రఘురామ దేవా, ఈ దుంగ మాయా నాకు తెలవదాయే.
నువ్వు దాడి
ఇక తల్లెంతను విందో బ్రహ్మెడలా రాసిండు, బ్రహ్మ రాసిన రాత భగదొంగ రాతారు, నీతి లేని బ్రహ్మ రాతలెట్లా తండ్రి, రాతలెట్లా రాసినవురా. ఇక రామ వే రాఘవ రామ.
రామ రామ రామ.
అరే ఆ బిడ్డను తీసుకుని నా దండన తన అడిగి ఏడవచ్చిండు. నాయనా ఏదన్నా ఊరికి వెళ్ళి పోదాం, ఏ పల్లెకన్నా పోదామని ఆ కన్న తండ్రి చూడు అడవిలోకి వచ్చినప్పుడు ఆ అన్నన్న మాటలు చెల్లెనన్న మాటలు ఆ తండ్రి కుందాపని పెట్టుకొని అందుకే అన్నారు అవ్వరారా, అగో మనది రోగానికి మందు లేదు, మండువాయి రోగానికి మందు ఉన్నదన్నారమ్మ. విల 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 కొట్టుకొని తండ్రి ప్రాణం పోతుంది అడవిలో. అడవిలో తండ్రి ప్రాణం పోయినప్పుడు వెనకనేమి ఆ బిడ్డ చూడు, నాయనా నీకేమనిపిస్తుంది, చెట్టు కింద ఎందుకు కూర్చున్నావో అని. తండ్రి గదవ కింద చెయ్యేది లేవనెత్త వరకు తండ్రి ప్రాణం ఎప్పుడో పోయింది. ఇక తండ్రి మీద ఒరిగినది ఇక బిడ్డో, తండ్రి మీద ఒరిగినది ఇక బిడ్డ. ఇక నన్ను తండ్రి ఓరాయినో, నన్ను మల్లారి ముద్దుగా దాదుకొని నన్ను సాది పెద్ద చేసినవురా ఓనాయినో, నీ ప్రాణాలు ఓవంగా ఓనాయినా, నీకు బిడ్డను అది కన్నా రాలేదా, నీకు కొడకన్నా అది కన్నా రాలేదా. ఓ ఓరి అరగంట సేపు ఓరి నా పిల్లలు చూడు, అన్న మన తండ్రి రుణం తీరాలంటే ఆ గడ్డ ఈ గడ్డ అక్కడ కట్టం అంట పెడతాడు. అరే గోవింద నన్నారమ్మ, తండ్రిని లేవనెత్తనా గోవింద నన్నారమ్మ, గోవింద గోవింద అని తండ్రిని లేవనెత్తి ఘాటంలో పెట్టిండు. అల్లంత దూరం నాకి అగో అడవి ఎలగడ పడితే అక్కడికి వెళ్ళిపోయి అగ్గి పట్టు కాచి కాటాన్ని ఇప్పు పెడతాండా అన్న.
అన్నయ్యా ఇక నేను బతకలేను, దానితోని బాడుగా కట్టంలో పడతానంటాను లేవు. ఎల్లే సాధ్యమైతే చదువుకుంటా, సత్య బొంద పెట్టుకుంటా. మన చెల్లెని తీసుకొని అడవిలో వస్తా అంటే అల్లంత దూరాన ఒక్క వింత కథనయ్యా. మరి ఆ వింత కథ ఏమిటి? ఆనాడు త్రిమూర్తులు కాలాల కరవులు చూస్తామని మేడిగడ్డల మేఘరథం వేసుకుని రాను రాను అడవిలకు వచ్చిండ్లు. ఎటుగాని అడవిలకు వచ్చినప్పుడు ఆ అడవిలోన మాత్రం అనగా అప్పుడు కూడా ఆ బిడ్డకు మాత్రం అనగా ఎడివేలు దూపలైన వాళ్ళకు. మరి అన్నా రగరగ రగరగ సూర్య భగవానుడు ఉదయిస్తంటే అప్పుడు మాత్రం అనగా అన్నయ్యా మరి ఇక్కడ మన గుండం కావాలి, తానం చేయాలి, సంధ్యావందనం అంటే సూర్య నమస్కారం చేసుకోవాలన్నప్పుడు ఆ భగవంతుడు క్షణ క్షణ గుండం తయారు చేసిండు. అక్కడ దానాలు చేసి వాళ్ళు ఎవరిలోకం వాళ్ళు వెళ్ళిపోయిందా. అక్కడికి ఎవరత్తాన్లు? దేవేంద్రుడి బిడ్డలు ఏడుగురు దేవరంబలు వచ్చిండ్లు. ఆ దేవరంబలు అక్కడ తానాలు ఎత్తంటే ఆ భగవంతుడు మాత్రం అనగా ఆ గంగాగో మరి ఆ కోనేరు ఒడ్డుకు పుట్టిండి. ఆ ఒడ్డుకు పుట్టినాడు, ఏ అంటముట్టి ఆడవాళ్ళు మీరు మాత్రం మనకి ఈ గుండంలో తానం చేస్తారా అన్నప్పుడు అయ్యో తాత ఈ నీళ్ళేమన్నా ఖరాబైన తాత అని అడిగిండు. అడిగినప్పుడు వాళ్ళు మల్లెపూల అవతారం మీద తానాలు చేసిరి. ఆనాడు మరి బిడ్డ నీ భక్తి మెచ్చిందమ్మా అంటే మా భక్తి మెచ్చి మాకేమి ఇచ్చినావు తాత అని అడిగిండు. బిడ్డ ఏం కావాలో కోరుకుని అన్నప్పుడు వాళ్ళు ఏం కోరుకున్నారయ్యా? భర్త లేని భాగ్యం అంటే మొగుడు లేకుండా మాకు సంతాన బలం అంటే పిల్లలు కలగాల తాత అన్నారు. అయ్యో బిడ్డ భర్త లేకుండా పిల్లలు ఎట్లత్తారమ్మా అని అంతటి భగవంతుడు మాత్రం అనగా సరే రేపు పొద్దుగాల ఇక్కడికి వచ్చేవరకు కోనేరు ఒడ్డుకు ఒక బాలమామిడి వృక్షం ఉంటది, ఆ చెట్టుకి ఏడు పండ్లు ఉంటాయి, ఏడు పండ్లు తెంపుకుని నన్ను ఆది చేసుకుని ఆ పండ్లు తినమ్మా మీకు కొడుకులు బిడ్డలు కలుగుతారన్నప్పుడు ఆ దేవరంబలు వెళ్ళిపోయిందా. ఆ ఒడ్డుకు మాత్రం అనగా బాలమామిడి వృక్షాన్ని తయారు చేసి ఏడు పండ్లు తయారు చేసిండు. ఆ భగవంతుడు అక్కడికి వెళ్ళిపోయిందా. అక్కడికి ఇద్దరు అన్నయ్యలు కాదు రావో, ఇద్దరు అన్నయ్యలు కనుక వచ్చినప్పుడు వచ్చేది ఆ చెల్లెలుడు ఆ చెట్టుని కళ్ళ దోసినాడు. ఆగరా అన్న అన్నది. ఎందుకు చెల్లి అంటే అన్నయ్యా ఆ చెట్టుకి ఏడు బాలమామిడి పండ్లు ఉన్నాయి, ఆ పండ్లు తెంపుకొని వస్తే అన్నా నువ్వొక్కటి నేనొక్కటి తిని కడవ పండ్లు పట్టుకొని ఇంకెక్కడికన్నా పోదామన్నా అంటే ఆ పిల్లగాడు ఆ చెట్టు కాడికి వస్తా అంటే కైలాసం ఉల్టా పల్టా అయిపోతుంది. అరే ఎవరిది ఆ కన్నీర మరి అష్టల్లో గల పారదూసే వరకు ఆ పిల్ల శివలీల, ఆ పిల్ల మాత్రం అనగా శ్రీవల్లి, ఆ పిల్లగాడు సగం మరి శ్రీమంతరాజు. అరే ఈ పిల్లగాడు వస్తాడు, ఆ పండు తెస్తాడు, ఆ చెల్లెకి ఇస్తాడు. వాళ్ళ అన్నయ్యలు పోయి ఆలుమొగలు అవుతారే. మరి ఆరు పండ్లను మాయం చేసిన ఒక్కటే పండు ఆ పండు అయిన అన్న చేత చెల్లకి ఇయ్యరాదు. వడిగాలి సుడిగాలి వాటమైన గాలి వచ్చి ఆ తొడిమెకాడికి పండు కూడా వచ్చి బిడ్డ కొంగులో ఆడతారమ్మా రామరావో ఆడపిల్ల శ్రీవల్లిదేవి రారా.
అమ్మ అడవిల్ల శ్రీవల్లి దేవి రామరావో గా పంట తింటా ఉండదమ్మా రారా. ఆ పంట తింటా దేవరమ్మల కలిగే పొలమనగా ఆ బిడ్డ శ్రీవల్లి దేవి కలుగుతుంది. ఓరి గడియల మీద గడియలే గడియల గడవాడ ఒక్క గడియ లోపల ఓ గరిందారాయరా ఒక్క గడియాలెల్లరా రెండో గడియ పడుతుంది రెండో గడియల్లరా రోజా బుద్ధురాయరా పొత్తుకు తొమ్మిది గడియలన్నర పండుగ పది గడియలన్నర నాడు వారి పుణ్యాన్ని గడియలైతే ఇలనాడి వాపన పాపాల నెలలన్నరమ్మో. అప్పటి వరకు కూడా ఆ బిడ్డకు నిండుగా నవ గడిలు నిండుకుంటాను. చెల్లె ప్రసవేదన కావంగా అన్నట్లు చూస్తాడయ్యా. అన్న చెల్లెలకి ఏరు బంధం కావాలని నా భగవంతుడు చూడు. ఆ బిడ్డకి లేని దూపలైతాను. అన్నయ్యా నా నాలుక చొరవోతుంది, నాకు కొడిద నీళ్ళైతే నేను భూమి మీద బతుకుతా, లేకపోతే నా ప్రాణం పోతుందన్న అంటే ఆనాడు అన్న మాత్రం అనగా నీళ్ళకంట వేయిండు, పెయిన కాడ అన్నకు నీళ్లు దొరుకుతలేవు. అయ్యో నా చెల్లింత బాధపడుతుందో అని ఆ అన్నదోడు పొంగ పొంగ ముని కురువ ముని కురువలు అనా మునులు తపస పట్టింలే, వాళ్ళ లేకపోతే నాకేదైనా శపన పెడతారో ఏమో, మరి నా చెల్లెకే తలుగును నాకే తలుగును అని వాళ్ళతోని పాటుగా అన్న కూడా అక్కడనే కూర్చున్నాడు. వాళ్ళు ఇగలెత్తరో నీళ్ళు అడుగుతా, అగలెత్తరో నీళ్ళు అడుగుతానని ఆనాడు మాత్రం అనగా ఆ పిల్లగాడు అక్కడ ఉన్నప్పుడు అలనాడు గనక నీవి అమ్మయ్య రాధా తపస పట్టలేదు నాకు శివశముని గుడి కాడ. అమ్మా నువ్వు ఎక్కడా పోతివిరో ఈ ఎడవీరవే అన్నా, ఇవాళ ఈ చెల్లెతో ఏ మారాటమని రా అన్నా. మరి అన్నయ్యా నువ్వేన కాడ ఏదన్నా శివరాత్రి నన్ను పోతని చేసిందా, లేకపోతే నీ ప్రాణం పోయిందా అడవి లోపల? ఎడుచుకుంటూ ఎడుచుకుంటూ శివశివుని గుడి కాడ వచ్చే వరకు చూడు ఆ బిడ్డకు నడుములో కరుకుమని నాన్న బాధలు కలుగుతానయ్యాడు. అమ్మా సక్కనోగ కొడుకునైనా కొడుకు జలమ ఎత్తేరా, సక్కనోగ కొడుకునైనా సక్కనోగ కొడుకునైనా కొడుకు జలమ ఎత్తేరా, సక్కనోగ కొడుకునైనా ఆడవిల్ల చూడరాదు బాలా శ్రీవల్లిలో, ఆడవిల్ల చూడరాదు ఆడవిల్ల చూడరాదు బాలా శ్రీవల్లిలో, ఆడవిల్ల చూడరాదు. ఏడేడు విడల కనుక వదిన గర్భాన చక్కని ఆడవిల్ల కలిగింది. ఓ ఇక పుట్టినోగ పిల్లలాను అడ్డ బాబా కట్టేనో, పుట్టినోగ పిల్లలాను సంబరంగా పిల్లలాను సాదుకుంటా ఉన్నారు, సంబరంగా పిల్లలాను సాధంగా పెంచంగా కొడుకు ఏమి చేస్తా సాధంగా పెంచంగా కొడుకు.
కొడుకు ఏమి చేస్తానంటే
మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు తల్లిరా, మూడు ఏళ్ళ ఇరవై ఒక్క
మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు తల్లిరా, మూడు ఏళ్ళ ఇరవై ఒక్క
నా కొడుకు పేరు పెట్టిన అవ్వ పేరు ఆదికి రావాలి, తండ్రి పేరు ఆదికి రావాలని తల్లి సుభద్రాదేవి, ఆ తండ్రి మాత్రం అనగా సుభాశీల రాజును. అరే సుమిత్ర రాజు అంట కొడుకు పేరు పెట్టేరా, సుమిత్ర రాజు అంట, సుమిత్ర రాజు అంట కొడుకు పేరు పెట్టేరా, సుమిత్ర రాజు అంట. వదిన రేఖ శశిరేఖ గడపన బిడ్డ కలగలేదా సుమిత్రాదేవని పేరు పెట్టిల్లు. ఇక సంబరంగా పిల్లలాను సాదుకుంటూ ఉన్నదో, సంబరంగా పిల్లలా. అట్లా కొన్ని రోజులు రోజులైతే ఉన్నాయో, అట్లా కొన్ని రోజులు మరికొన్ని రోజులాట మందనాల గడిచరా, మరికొన్ని రోజులాట వాళ్ళ అడవిలో తెల్లారనా, అడవిల పొద్దు ఊగరా, అడవిలో తెల్లారనా. ఎలా పొడగొండి తేనలాట పోతాం ఆవిడ పనులలో, పొడగొండి తేనలాట పరికి పళ్ళు ఎత్తలాట కొడుకు కళ్ళ విడదలే, పరికి పళ్ళు ఎత్తలాట పాల పళ్ళు వరద వల్ల నీడి పళ్ళ దివులక పళ్ళతోటి ఆగో మంచి తేరలు తెచ్చి కొడుకు మా కొడుకు మాత్రం అనగా మాడకు పెడతాడు. అట్లా ఐదేళ్ల బాలుడైన తాను వెరుగుతున్నాడా, ఐదేళ్ల బాలుడైన ఇక అవ్వంట విలుతడాట తల్లి గడ్డ వద్దడా, అవ్వంట విలుతడాట నవ్వంట విలుతడాట తల్లి గడ్డ వద్దడా, అవ్వంట విలుతడాట. అరే అగో మరి వదిన గడపన బిడ్డ కలగలేదా, ఆ బిడ్డను మాత్రం అనగా అయినట్టు దాదుకుంటాను వేడల్లా. ఇక అడవిలోన పిలగాడ తాను వెరగబడ్డనా, అడవిలోన పిలగాడు అట్లా పది ఏళ్ళ బాలుడైన తాను వెరగుతున్నడా, పది ఏళ్ళ బాలుడైన పన్నెండేళ్ల కొడుకు పెరిగినాడు. గోటికి మిజమనద నూటికి అధికరణ అంటాడు కొడుకు. ఇక అడగ పాడంగ కొడుకు పదహారేళ్ల బాలుడే, అడగ పాడంగ కొడుకు ఇలాగాన కనుక నీ అడవిలో చూడు అవ్వని అర్థం తెలుస్తుంది, నాయన అర్థం తెలుస్తుంది. ఇది వరదాకా మా కన్న తల్లి ఒకదే కానొస్తుంది, మా కన్న తండ్రి ఎక్కడో అని అవ్వ దగ్గర కట్టిన కొడుకు కన్న తల్లి దగ్గరికి వచ్చి మాత్రం అనగా ఆనాడు ఏమన్నాడు, అవ్వా మా కన్న తండ్రి అన్నప్పుడు కొడక నేను లంగనై కనలే, నాకు దొంగనై కనలే, నానా నాకు పెళ్లి కాలేదు, నాకు నాకు భర్త లేడు, నీకు తండ్రి లేడు రా అన్నది. అవ్వా మరి నేను ఎట్లా కలిగింది అంటే కొడక అడవిలో రావంగా ఏదో పండు తింటే కలిగినవు కొడక, మరి మాది ఈ ఊరు కాదు ఈ పల్లె కాదు, మాది సుభాశీల నగరం, మా తండ్రి పేరు సుభాశీల రాజు, మా తల్లి పేరు సుభద్రాదేవి, మా తోడబుట్టిన అన్న మాత్రం అనగా ఉమంతరాజు, మా వదిన రేఖ శశిరేఖ. మేము పుట్టినాక నా పేరు శ్రీవల్లి, నా అన్న పేరు శ్రీమంతరాజు అని పేరు పెట్టుకున్న తెల్లారి నా అవ్వ ప్రాణం పోతే మరి పాపగారు మా వదిన అట్ట మా తండ్రి మీద లేనిపోయిన నిందలు మోపి మమ్మల్ని ఇళ్ళల్లో కొడితే ఆ ఊళ్ళో మాత్రం మనకు అయిన వాళ్ళ కాళ్ళు కాని వాళ్ళ కాళ్ళు మొక్కి మమ్మల్ని ఆదుకున్నదిరా. సాదుకొని మన అల్లారు ముద్ద సాదుకున్న తర్వాత నాకు ఏడేళ్ళ పిల్లనాడు నా తల్లి ఉన్నాడని తెలిసింది. మన అవ్వ చచ్చిపోయిందని తెలిస్తే నా తోడబుట్టి నన్ను నా అన్న దగ్గర పోతే పాపగారి నాన్న మాత్రం మమ్మల్ని కొట్టేళ్ళ కొట్టిండు అనరాని మాటలు అన్నారా. అడవిలో వచ్చిన కాడ మా తండ్రి ప్రాణం అయింది. కొడక నేను వస్తా అంటే అడవిలో ఉన్న నా తల్లిని అర్ధానం చేసుకొని నా అన్నో తెరువు నేనో తెరువు అయిపోయినావు. శ్రీమంతరాజు ఎక్కడో ఏంటో ఏది రాజు తిన్నదో అన్నాను. అవ్వరావే అవ్వ పోతేనేమో పులి పిల్లగో ఉంటేనేమో పులి పిల్లలు లేకపోతే బలి పిల్లలు అన్నాడట. అవరంట పెట్టుకొని కాదు కొడుకు అరే ఏడవో దివిరో అల్ల అన్నరో శ్రీమంతరాజ ఏడవో దివిరో అన్నరో శ్రీమంతరాజ కొడుకు నల్లా తీసుకొని తల్లి వద్ద కొడుకు నల్లా తీసుకొని మునిగురు కలగచ్చ వరకు చూడు అన్న శ్రీమంతరాజని పిలిచినప్పుడు నా సెల్ల పిలుస్తున్నాడు బయట గురికి వస్తున్నాడు. అన్నను చూడబోతే జాడ మీద మూడని గడ్డం సాధుల సాధులు బతినాది. అన్న మీద తెల్లబడి ఓని వరుదండి సెల్లరా మనకు వచ్చిన బాధలు ఏ తల్లికి రావద్దు, ఏ పాప పోనికి రావద్దమ్మా, ఏ భగవాని కూడా రావద్దు. తెల్ల రమ్మని కనుక తెల్లని తీసుకొని చిన్నది శివార పల్లెలో అన్నకు దౌరపరం వేసి లవలారా తడివిడ తడివిడ దానాలు పోతి రాజ దుస్తులు వేసుకొని వాళ్ళ వాళ్ళ యోగా ఊరికైనా వస్త ఉన్నారా రామ, వాళ్ళ యోగా ఊరికైనా రాను ధన ధనం ఆ సుభాశీల నగరం వచ్చింది.
ఏయ్. ఆ ఆ ఆ ఆ సౌండ్ అబ్బాయి
సుభాశీల నగరంలోనా అయ్యో మరి అన్నా వదిలే
ఏందయ్యా?
లంజ ఇరుకైన కుర్చీలో కూర్చుంటావు
ఏందయ్యా
ఏందే
ఇరుగుతుంది చీరల్లా.
ఇవాళ ఇల్లు కాలినంత పండుగ అవుతుంది.
ఓరు ముండగా ఇల్లు కాలితే పండుగ అవుతుంది నిన్ను గాడిదలు
లంజో ఇల్లు కలితే పండుగ అవుతావా?
ఇల్లు కాలినట్టు పండుగ అనిపిస్తుంది
గుంజ.
పలు పలు బిర్రా కావాలన్నా
కాదు కానీ నువ్వు ఎట్టెట్ట మనిషి అన్నట్టే ఇల్లు కాల పెట్టుకుంటారు ఎవరన్నా.
ఎందుకు ఓ ముండ కొడుకు నీకేం ఎరకరా,
లంచే ఇల్లు కాలే కాల ఇల్లు కాలే కాల రావద్దు లంచే. ఇక మన పని అయిపోయినట్టే
నీకేమైనా ఎరికేనా?
ఏందో.
మనకు ఇల్లు కాలింది అనుకో, ఆ ఊళ్ళో ఏం చేస్తారు అనుకుంటావు?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ బట్టలు ఆ
బియ్యం పట్టుకొస్తారు, ఉప్పు పట్టుకొస్తారు, పప్పు పట్టుకొస్తారు, కారపొడి పట్టుకొస్తారు, ఆ బట్టలు పట్టుకొని వస్తారు. నీకేమెరక ఇల్లు కాలబెట్టుకోవాలి.
ఓ శిల్లంజే ఓ శిల్లంజే మంది కోశానికి ఆశ పెడతావు,
ఓ ఇప్పుడు వచ్చేది పండుగ.
చూసి రావే కదా.
అంచోనంచోని కోశానికి ఆశ పెడతావు లంజే.
అప్పాలు అప్పాలు అప్పాలు
మనిషి అన్నట్టే నువ్వు
మొన్న మొన్న మోరా చెప్పాలి మునుగుతా రాలేదా?
నువ్వెందుకు బతికి ఉండి మోరంజ కాడ
ఏమైతే ఇల్లు వేనాక వచ్చే లాభం ఎందుకే లంజే.
ఓ నీ నా నరక బాగా వర్రకు అక్కడ మోరంజ కాడ బాగా బాగా వస్తే కొట్టుకపోతే మొన్న బియ్యం ఇచ్చి రాలేదు, మనం పోయి
లంజం మొన్నటికన్నా ఎక్కువ గుంజుతా నీ బియ్యం పాడుగాను
కూరగాయ ఇచ్చి రాలేదా?
బాబు.
ఎగవాడు గుంజుకునుడే గుంజుకునుడు.
ఎవరో పిలుస్తారే పోయి చూసిరాపో.
బుచ్చగాళ్ళు కావచ్చు, బుచ్చగాళ్ళ తాళ్ళు తెంప.
ఆ
ఆ ఇండ్లు తెల్లగా ఉండవయ్యో.
కొత్త ఉన్నారా ఓరి గంగరాజు.
ఆ మాది తూర్పు తుపాకుల కూడా లేగి ఇళ్ళ మీద వాడి ఇల్లు కలిపినా ఓ గుంజాడు వస్తాడు.
కరెక్ట్. మొగడు పిల్లలు ఓడత్తాడు.
ఓడో పెళ్ళం చేస్తున్నా ఓడొస్తాడు.
అప్పుడు సచ్చినోడు వత్తు కదా
పెళ్ళం చేస్తున్నాడు ఇప్పుడు వస్తు కదా వాడిని
మరి నేను పోదు.
మరి నేనెడు పోవాలరా నేనెడు పోవాలరా.
ఓరు వారు నీ కళ్ళు అవ్వడతా నాయన మొన్న అవ్వడుతున్నా దాకాన పోతుంది కదా.
కళ్ళు కనిపిస్తలేవు, కాళ్ళు సన్నమైన బొత్త పెద్దగా అవుతుంది. నాకు లంచ్ ఏమో పెట్టా ఏమో పెట్టింది ఇది ఇటుక పెడుతుంది నన్ను.
ఏ అమ్మ బయటకు వస్తావని ఇంట్లో రావాలా?
రెండు గంటల నీ పాడుగాను.
ఇంట్లోకి వస్తే ఘోరంగా ఉంటుంది, బయటకు వస్తే మంచిగా ఉంటుందా?
అత్తానా అత్తానా అనేవాడు అత్తానా.
అబ్బా మొన్న
అల్లి రాణి ఆటల తోడో ఢిల్లీ కాంత, బౌడదేన పాటల తోడో ఢిల్లీ కాంత. అల్లి రాణి ఆటల తోడో ఢిల్లీ కాంత, బౌడదేన పాటల తోడో ఢిల్లీ కాంత. ఆ కందిపప్పు ఉడుకుడు తోడో ఢిల్లీ కాంత, కన్న తల్లి ప్రేమల తోడో ఢిల్లీ కాంత.
పోద్దు అనుకుని ఎవరు కొడుకోమని
ఉల్లిగడ్డ కొరికే తోడో ఢిల్లీ కాంత, ఉంచుకున్న ప్రేమల తోడో ఢిల్లీ కాంత. నేను ఒక్క బిడ్డను కన్నా ఢిల్లీ కాంత, మొగుడు మొగం చూడాలేదు ఢిల్లీ కాంత.
నేను ఒక్క బిడ్డ కానీ
అవ్వ లంచ పెడతారా?
అరే ఎవడు పడితే వాడే కొడతారా నా పిల్లని?
నీకు సాధన అయితే లేదురా. ఎవరివే నువ్వు, ఎవరివే నువ్వు?
రెండు గంటలు
ఎవరు
ఓ
నీ అత్తని పెట్టుకున్నారా నీ డొప్పల కోసం?
అద్దు అద్దు
అత్తావు నాన్న.
కాదమ్మా, నీ పేరేం పేరు? నీ చెయ్యి పట్టుకోవాలి ఫస్ట్.
రేఖ శశి రేఖ.
ఏం రేఖ?
శశి ఏమో
ఓ ఆడ పండు
సప్పుడు అవుతుంది.
శశి ఏమో సప్పుడు అవుతుంది శశి.
ఆనే పండు ఏం లేదు.
లంజో ఆడబిడ్డ లంజే, ఓ లంజే మళ్ళీ ఎందుకు వచ్చినవే లంజే?
వినురా బాబా మొగుళ్ళ పెళ్ళలు మొగుళ్ళ పెళ్ళలు
సావలేదు ఆడ నువ్వు.
కోడిగుడ్డు
ఓ నీ గుడ్లు వాడు, నీ గుడ్లు మునిగిపోరు కదరా.
పెట్టేస్తారు.
మొన్న కేసు తీసుకున్నా నీ మొత్తం సీ గుడ్లేరా,
మంచిగుంటే పైసలు లేవు మనిషికి.
రెండు పని చేసలేరు అలా
కాదు ఇలా అజదుడు ఎట్లా అనుకుతాను
కలిపి
చలికి. అబ్బో లంజే నువ్వు అనగానే లంజే.
కాదు కానీ మా బాపతి మా బాపతి నేను నిగ్గుముగ్గులు ఆడిందా?
లోకాన్ని అడుగు, లోకాన్ని అడుగు.
మీ మాత దగ్గర పన్నాడే.
అవ్వా మా తన్నడు దీన్ని గుంజిండా చెప్పురి.
దైనా
అడుగు.
ఓ దైనా.
అత్తనన్నా
ఓ లంజే,
కలిసిన రాగుబడ్డరా
ఓ లంజే, ఓ లంజే, ఓ దెబ్బ తాకుతుంది లంజే, కొడతాంది సరిగే. అబ్బో లంజో అద్దుడు అత్తాడు సాతులారు అత్తాడు.
నీ బాధ్యత.
మరి ఎప్పటి దేవుడైనా భయపడతాడు. ఆనాడు మాత్రం అనగా బిడ్డ ఆడిబిడ్డ నా తప్పులు జీవించామమ్మా, నా గర్భన కొడుకు బిడ్డ పుడితే ఈ రాజదేశం మాకే కావాలని ఆశపడ్డా, కానీ మా కొడుకులు కలిగిన బిడ్డే కలిగింది. ఆ అచ్చిన పిల్లగాడు ఎవరమ్మా అంటే వాళ్ళు ఎవరో కాదమ్మా, నా తోడు మరి నా గర్భాన పుట్టిన నా కొడుకమ్మ అన్నప్పుడు నీ కొడుకు నా బిడ్డ పెళ్లి చేస్తానని ఈ రాజదేశం నువ్వే ఏలుకోమని అన్నదుడు ఏమన్నాడు? చెల్లే మనుషులకే కట్టలు వస్తాయి కానీ మాకులకి వస్తాయా చెల్లే? అడవిలో మొలిసే చెట్లు ఏడుస్తాయా, గుట్టలు నవ్వుతాయా? కొన్ని రోజులు ఆ భగవంతుని మానవ జన్మం వేసి మరి కట్టమో సుఖమో ఎల్లదీసి రారా అన్నాడు. కానీ ఎల్లకాలం ఈ మానవుని భూమి మీద ఉండవనలే. జనులకి నీ రంధ్రాలు ఉన్న సంవత్సరానికి అన్ని బాధలు వస్తాయి, అన్ని బాధలు ఎల్లవోసింది ఆడిదన్నారు, లేకపోతే పయ్య గాడిదన్నారమ్మా. చెల్లెలా నువ్వు కష్టపడ్డదాని నీకు సుఖం సుఖం వచ్చిందని ఆనాడు మాత్రం అనగా చూడు, ఆ పిల్లగాడు సుమిత్ర మహారాజుకు ఆ పిల్ల సుమిత్రాల దేవికి శుభతోటి లగ్గం జరుపుతన్నప్పుడు రావయ్య అల్లుడ తాతమ్మల సొద్దు మనమని గర్వత రమ్మని కనుకనేమి ఆ రాజదేశం కాడ తీసుకొచ్చిండు. తన్ని పెట్టుకునే వజ్రమని కిరీటమైన అల్లుని తలయందు ధరించండి కాదు మామో. అలలలా రడవంట మల్ల రాజమయ్య రాజమేలుకున్నాడ.
ఏమయ్యా ఉన్నాడా
అలలలా దేవదేవానందరాడ
ఉన్నాడాట.
అయ్యయ్యో ఆనాడు కనుక ఏమి ఆడబిడ్డకు తులభారం కట్టించి తులభారం మీద కూర్చుండబెట్టి ఆ వదిన కనుక ఏమి ఆడబిడ్డ సేవలు చేస్తుంది. మరి అల్లారు ముద్దుగా ఆ పిల్లగాడు కనుకనేమి అయినట్టు చదువుకుంటాను. ఇవాళ ఈ తల్లి పుణ్యంగల్ల తల్లి చరిత్ర మరి భూమవ్వ గారి పేరు మీద చెప్పించినందుకు కలుగున పుణ్యాలు తొలగిన దోషాలు విన్నవారి విద్యులోకాలు పాడిన వారి బ్రహ్మలోకాలు కలిగి అరే మంగళ మాదేవరాణి మమ్మలాదకు మంగళదేవి.
ఉడత భూమవ్వ.
మంగళ మంగళ మాదేవదేవి.
ఏయ్.
మల్లయ్య.